ben10 ఈ కార్టూన్కి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉండేవారు. ఈ ben10 కార్టూన్లో మనం మెయిన్గా ఫోకస్ చేసేది ఆ బెన్కి ఉండే వాచ్, అదే omnitrix. సో దీనిపైన అయితే మనందరి ఫోకస్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఆ వాచ్లో సూపర్ పవర్స్ అయితే ఉంటాయి కాబట్టి. అండ్ ఎప్పుడైతే బెన్కి ప్రాబ్లం వచ్చినా లేదంటే చుట్టుపక్కల ఎవరికైనా ప్రాబ్లం వచ్చినా ఆ వాచ్ని యూస్ చేసి ఆ ప్రాబ్లమ్ని అయితే క్లియర్ చేసేవాడు. అయితే మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా, ఈ ben10 కార్టూన్లో ఉండే omnitrix మన ఎర్త్ పైన మన ఇండియాలో ఉంటే ఎలా ఉంటుందని? సో దీని గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. సో video అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది గైస్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఈ ben10 watch కనుక మన ఇండియాలోకి వచ్చినట్లయితే, అంటే ఒక స్పేస్ నుంచి డైరెక్ట్గా పడింది అనుకోండి, సో అప్పుడు ఎలా జరుగుతుంది అంటే అడ్వాంటేజెస్ ఏముంటాయి, డిసడ్వాంటేజెస్ ఏముంటాయి అంటే, సో మోస్ట్లీ ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో అడ్వాంటేజెస్ గురించి అయితే చెప్పను, డిసడ్వాంటేజెస్ గురించి చెప్తాను. నెక్స్ట్ పార్ట్లో అయితే అడ్వాంటేజెస్ గురించి అయితే చెప్తాను. సో ఎందుకంటే video అనేది బాగా లెంత్ అయితే అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు మనం డిసడ్వాంటేజ్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో మోస్ట్లీ మనం మాట్లాడుకుంటుంది దేని గురించి అయితే, omnitrix అనేది స్పేస్లో నుంచి మన ఎర్త్ పైన పడితే ఏం జరుగుతుందని. సో మోస్ట్లీ చెప్పాలంటే అది పడిన 5 మినిట్స్లో అందరూ కూడా దాన్ని దొబ్బేయడానికి ట్రై చేస్తారు. కానీ వీళ్ళందరికన్నా ముందు అక్కడున్న గవర్నమెంట్ అయితే దీన్ని టేక్ ఓవర్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అండ్ అలా టేక్ ఓవర్ చేసుకున్న 1 అవర్ తర్వాత ఆ వాచ్ని అయితే అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఎందుకంటే అక్కడ క్రౌడ్ అనేది బాగా ఎక్కువైతే అయిపోతుంది. సో అందరూ కూడా అరే omnitrix వచ్చింది అనేసి అందరూ కూడా గుమిగూడేస్తారు. సో అక్కడైతే చాలా క్రౌడ్ అయితే వచ్చేస్తుంది. సో దానివల్ల అయితే గవర్నమెంట్ దాన్ని సేఫ్ ప్లేస్కి అయితే తీసుకెళ్తుంది. If in case దాన్ని కనుక ల్యాబ్కి తీసుకెళ్లారనుకోండి, సో అక్కడ పొరపాటున ఒక సైంటిస్ట్ అంటే నాలాంటి వాడు కనుక ఒకడు అక్కడ ఉన్నాడు అనుకోండి, సో వెంటనే వాచ్ని అయితే తీసుకొని ఫస్ట్ అయితే దాన్ని చేతికి అయితే వేసుకోవాలి. సో అప్పుడే మనశాంతిగా అయితే ఉంటుంది. సో మన స్టోరీ ప్రకారం ఆ ben10 వాచ్ని అంటే ఆ ఆమిట్రిక్స్ని ఆ ల్యాబ్లో ఉన్న సైంటిస్ట్ వేసుకున్నాడు అనుకోండి, సో ఆ వేసుకున్న సైంటిస్టే మన రియల్ లైఫ్లో ben10 అని అనుకోండి. సో వాడి కనుక మంచోడైతే పర్లేదు, వాడే కనుక సెల్ఫిష్ టాక్సిక్ బిహేవియర్ ఉందనుకోండి ఇంకంతే, గవర్నమెంట్కి చుక్కలు చూపిస్తాడు వాడు. డైలీ వాడిని ఫాలో చేస్తూ ఉండాలి, ఎందుకంటే వాడు ఎక్కడ ఏ పెంట చేస్తాడో కూడా తెలియదు. అండ్ వాడిని అలా కనిపెడుతూ కనిపెడుతూ 2024 కాస్త 2034 అయితే అవుతుంది. అండ్ వాడు చేసిన ప్రాపర్టీ డ్యామేజ్ని రికవరీ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది, ఎందుకంటే వాడి ఆ వాచ్ని వేసుకున్న తర్వాత ఎన్ని స్టంట్లు చేస్తాడో ఎన్ని యుద్ధాలు చేస్తాడో కూడా మనకు తెలియదు. అండ్ అలాగే వాడు కనుక ఆ ఆమిట్రిక్స్ని సరిగ్గా యూజ్ చేసాడు అనుకోండి, ఇంకా మన మిలిటరీ ఆర్మీ చాలా కష్టం అయితే పడుతుంది. ఎందుకంటే వాడికున్న సూపర్ పవర్స్ దగ్గర మన మిలిటరీ ఆర్మీ అయితే ప్రస్తుతం అయితే సరిపోదని నేను అనుకుంటున్నాను. సో if in case మన దగ్గర ఏమైనా స్పెషల్ ఫోర్సెస్ ఏమైనా ఉన్నాయంటే అప్పుడు చూసుకోవచ్చు. ఒకవేళ మన మిలిటరీ ఆర్మీ కూడా ఆడి చేతిలో ఓడిపోయింది అనుకోండి, 90స్లో బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని ఏం రూల్ చేస్తారో తెలియదు, కానీ 20స్లో మాత్రం ఈ omnitrix వేసుకున్న సైంటిస్ట్ గడు మాత్రం వేరే లెవెల్లో రూల్ చేస్తారు గైస్. అప్పుడు మన మైండ్లోకి వచ్చే ఆలోచన ఏంటో తెలుసా? నార్త్ కొరియాలో ఉన్న కిమ్ గడి కన్నా యాదో మరీ ఎంత దారుణంగా ఉన్నాడు అనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే రోబో 2.0 మూవీ చూసారు కదా, సో అందులోనే ఓ చిట్టియా, సో ఆడి పేరు ఏదో ఉంటుంది, సో నాకైతే సరిగ్గా ఐడియా లేదు. సో సేమ్ టు సేమ్, కాకపోతే అక్కడ రోబో ఇక్కడ మనిషి అంతే. సో omnitrix వేసుకొని స్టంట్లు చేసి యుద్ధాలు చేసి కింగ్ వర్సెస్ కాంగ్ బోల్డ్ ఉంటాయి కదా సినిమాలు, సో అవన్నీ కూడా మనం లైవ్లో చూడొచ్చు అవన్నీ. సో అందుకని సో ఇకపై నుంచి అయినా సరే మన ఇండియాలో కాకపోయినా మన వరల్డ్లో ఎక్కడ కూడా omnitrix అనేది పడకుండా, లేదా ఇంకేమైనా కొత్త కొత్త ఆబ్జెక్ట్స్ కూడా ఏం పడకుండా, హ్యూమన్స్కి హాని జరగకుండా ఉండేలా అయితే కోరుకుందాం. మీ అందరికీ ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఆ సైంటిస్ట్ గాడు ఇన్ని స్టంట్లు చేసేటప్పుడు గవర్నమెంట్ అనేది ఒకసారి కూడా పట్టుకోలేదా అని, అంటే ట్రాప్ చేసి పట్టుకోలేదా అని. సో పట్టుకోవచ్చు, అది కూడా ఆ omnitrix వాడి చేతిలో లేనప్పుడు, ఆర్ ఎల్స్ లేదంటే వాడు ఏమైనా అంటే కంగారులో అనేది ఒకటి కాకుండా ఇంకోటి పెట్టాడు అనుకోండి, దొరికాడు అడ్డంగా. సో అప్పుడైతే వాడి ఫేస్ రియాక్షన్స్ ఎలా ఉంటాయి తెలుసా? సో గైస్ ఇదనమాట మన video. సో video అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే మర్చిపోకుండా like చేసి, share చేసి, subscribe అయితే చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ పార్ట్ 2 కూడా త్వరలో అయితే వస్తుంది, సో don't miss it.